మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతలు. మరి కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ ప్రభు పేరట మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి యొక్క శ్రేష్టమైన సమయంలో దేవుని బిడ్డలారా, మరి చక్కని విశ్వాసశక్తి కార్యక్రమాన్ని మరి యొక్క రక్షణ మార్గం ఛానల్లో వీక్షిస్తూ ప్రభు నామంలో మీరు ఎంతగానో బలపడుతున్నారని, ప్రభువులో వర్ధిల్లుచున్నారని మరి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. అనేక మంది వారు ఫోన్ కాల్స్ చేసి వారి యొక్క ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ ఉన్నారు. మరి రీతిగా వారి కొరకు మేము ఎంతో భారం కలిగి ప్రార్థిస్తూ ఉన్నాము. మరి యొక్క సహోదరి శాంతి కుమారి గారు పొలమూరు నుంచి మరి ఫోన్ చేసి ఉన్నారు. మరి వారి కుమారుడు రెండు కాళ్ళు కూడా మరి గ్యాస్ లీక్ అయ్యి మరి యొక్క చాలా బలహీనపడి ఉన్నారని చెప్పారు. వారి కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రభు వారిని స్వస్థపరిచి ఉన్నారు. కనుక ఎట్టి రీతిగా మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ కొరకు మేము ఎప్పుడు ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కనుక మీరు కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మరి మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అని మీరు బాధపడొద్దు. మరి మాకు ఫోన్ చేయండి, మేము తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మాకు ఇచ్చిన ఒక బాధ్యత మీ అందరి క్షేమం కోరి మేము ప్రార్థన చేయటం, సేవ చేయటం మా యొక్క బాధ్యత అయి ఉన్నదని కూడా మీకు తెలియపరుస్తున్నాం. వాక్యమును మీకు చెప్పడమే కాదు, మరంతే కాకుండా మరి మీ యొక్క క్షేమము కోరి మేము మరింతగా మీ కొరకు ప్రార్థించాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక మీ అందరి కొరకు మేము నిత్యము ప్రార్థిస్తున్నాం. 40 రోజుల ఉపవాసములతో ప్రార్థిస్తున్నాం. కనుక మరి యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళుచు ప్రభు సన్నిధిలో ప్రభువుని మహింపరుచుకుందాం. మరి వాక్యంలోకి వెళ్ళే ముందుగా మా యొక్క సహోదరి పుష్పగారు పాడినటువంటి ఒక పాటను మనము మరి విని ప్రభువుని మహింపరుద్దాం.
కాచిన దేవా ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
ఇన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఇన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రముల్ నీకే యేసయ్యా. వేరుగా ఏమియు చెల్లింపలేనయ్యా. నా స్తుతి స్తోత్రముల్ నీకే యేసయ్యా. వేరుగా ఏమియు చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
విన్నారు కదా దేవుని బిడ్డలారా, మరి ప్రభువు నామములో ఆ బిడ్డ కూడా ప్రభువులో ఇంకా వర్ధిల్లి ఇంకా మరింత మరి చక్కని పాటలు పాడి ప్రభువుని మహింపరచాలని ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేద్దాం. మరి నేటి యొక్క సమయంలో దేవుని యొక్క మరి వాక్యంలోనికి మరి వెళ్ళే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ బిడ్డలమైన మేమందరము నీ పాసానికి వచ్చి చూనాం.
నీ జీవము కలిగినటువంటి మాటలు, శక్తి కలిగిన మాటలు నీ బిడ్డలమైన మాకు మీరు వినిపింపచేయండి. నాయన మానవ స్వరమును మరుగుపరచండి. నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానమును మీరే అందించమని, నీ బిడ్డలకు కావలసినటువంటి శ్రేష్టమైన సందేశము సిలువ చేత జయోత్సవం ఎట్టి రీతిగా వారు పొందుకొనబోతూ ఉన్నారో, పొందుకొని ఉన్నారో కూడా వారికి బయలుపరచి మీరే మహిమ పొందమని, అల్పుడైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకుని మీరే నీ బిడ్డలతో మాట్లాడి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండు దేవుని బిడ్డలారా, గత వారంలో సిలువ చేత జయోత్సవం అనబడినటువంటి విషయంలో కొలస్సీయులకు రాసిన పత్రికలో ఉన్నటువంటి 7 అంశాలు మనం ధ్యానం చేస్తూ, మొదటిగా ఆ సిలువలో జయోత్సవం ఇచ్చేటువంటి క్రమంలో మన యొక్క రుణపత్రమును సిలువకు మేకులతో కొట్టివేయుట, రెండవదిగా చేవ్రాతను తుడిచివేయుట, మరి యొక్క మనకున్నటువంటి రుణపత్రం మీద ఉన్నటువంటి చేవ్రాతను తుడిచివేయుట, అలాగే మూడవది అడ్డము ఎత్తివేయుట, క్షమించుట అనేటువంటి విషయాల్ని మనం ధ్యానం చేస్తాం. ఇప్పుడు నాలుగో విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన మనలను జీవింపచేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మరి యొక్క సిలువలో జయోత్సవం మనకి ఎట్లా వచ్చింది అంటే దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో దేవుని యొక్క కృపను బట్టి మనందరి జీవితాల్లో ఇటు విజయము ఎట్లా పొంది ఉన్నామంటే, ప్రతి మానవుడు కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉన్నారు, మరణించిన వారై ఉన్నారు. అదేమిటండి పాస్టర్ గారు, మనం బ్రతికే ఉన్నాం కదా, చచ్చిపోయారని అంటున్నారేంటి అని అనుకోవచ్చు. కానీ ఆదాము అవ్వలతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఆ పండు తిను దినముననే మీరు చచ్చెదరు అని చెప్పారు. కానీ వారు చనిపోయినట్టుగా, అంటే మానవ మరి శరీరము మరణించినట్టుగా లేదు, కానీ వారు మరి యొక్క వారిలో ఉన్న జీవశక్తిని కోల్పోయారు, లేకపోతే మహిమను కోల్పోయారు, లేకపోతే దేవుని కృపను కోల్పోయారు. అది ఒక ఆత్మీయమైన మరణం, ఒక ఆత్మీయమైన మరణంలోకి వెళ్ళారు వాళ్ళు. కాబట్టి ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నప్పుడు వారందరి కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు మరణించడం ద్వారాగా మనందరి జీవితాల్లో ఆయన మనల్ని జీవించే శక్తిని మనకు అందించి ఉన్నారు దేవుని బిడ్డలారా. కనుక ఆయన మనలను జీవింపచేసే శక్తిని ఎట్లా మనకి ఇచ్చారు అనగా, మన యొక్క మహిమను మనం ఎలాగైతే కోల్పోయామో, మన మహిమను అపవాది ఎత్తుకొని వెళ్ళిపోయి మరి మనల్ని చచ్చిన వారుగా లోకములో పాపము చేత నింపబడిన వారుగా చేసినటువంటి ఆ యొక్క అపవాది దగ్గర ఉన్నటువంటి ఆ అధికారం అనబడిన తాళపు చెవిని తండ్రి అయినటువంటి దేవుడు తీసుకొని వచ్చి మనందరికీ జీవమునిచ్చి, మరి ఈ లోకంలో యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను నా గొర్రెలకు జీవమును, సమృద్ధి జీవమునిచ్చుటకు నేను వచ్చి ఉన్నాను, నిత్య జీవమునిచ్చుటకు నేను వచ్చి ఉన్నానని చెప్తారు. ఆయన యందు నమ్మిక ఉంచితే, విశ్వాసం ఉంచితే ఆయన జీవించే శక్తి మనకిచ్చే శక్తి ఆయన దగ్గర ఉంది. మనము మరణములోనికి వెళ్ళిపోవాల్సిన వారమై ఉన్నాం. అనేక వ్యాధులు మన మీద దాడి చేస్తున్నాయి, అనేక బలహీనతలు మన మీద దాడి చేస్తున్నాయి. ఈ పాపం అనబడినటువంటి దాస్యం చేత మనిషి జీవితకాలం అంతయు కూడా ఎంతో కష్టాలను అనుభవిస్తూ ఉన్నాడు. మనిషి యొక్క బాల్య పాపము, యవ్వన పాపము, జన్మ పాపము, కర్మ పాపము అతనిని పట్టి పీడిస్తూ ఉంటున్నాయి తప్ప అతనికి ఏమాత్రం కూడా సంతోషం లేదు, ఆనందము లేదు. ఆ తప్పు చెయ్యాలని అనుకోవట్లేదు, ఆ తప్పు చేయాలని ఆశ అతనికి లేదు, కానీ వెళ్ళి తప్పు చేస్తున్నాడు. పాపం చేయాలనుకోవట్లేదు కానీ వెళ్ళి పాపంలో పడుతున్నాడు. గల కారణం ఏంటంటే అతని శరీరంలోనే పాపం యొక్క బీజం అట్లా ఉండిపోయింది. అట్లే మనిషి రోగాలకు మరి బానిస రోగాలకి మరి బారిన పడుతూ ఉన్నాడు, వ్యాధుల బారిన పడుతున్నాడు, అనేక వైద్యుల దగ్గరికి వెళ్తున్నాడు, అనేక వైద్యాలు చేయించుకుంటున్నాడు, కానీ స్వస్థత చేకూరట్లేదు. ఈ రోజున మరి దేవుని మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలి? చాలామందికి అర్థం కానటువంటి విషయం. ఈ రోజున మందిరానికి వెళితే స్వస్థత ఎలా దొరుకుతుంది? ఈ రోజున దేవుని మందిరానికి వెళితే మనకు ఒక ట్యాబ్లెట్ ఇస్తారా, ఒక ఇంజెక్షన్ ఇస్తారా, ఒక టెస్ట్ చేస్తారా, లేకపోతే ఒక స్కానింగ్ చేస్తారా? ఏమీ చేయరు. కానీ ఎలా స్వస్థత దొరుకుతుంది, ఎలా మనకు విడుదల దొరుకుతుంది అక్కడికి వెళితే అనేటువంటి విషయం మీద ఎవరికి అర్థం కావట్లేదు. వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటున్నారంటే అది ఎలా సాధ్యం, అది ఇంపాసిబుల్ అనుకుంటున్నారు. కానీ నేను ఒక విషయాన్ని మీకు బోధిస్తాను, తెలియపరుస్తాను. అదేమిటనంటే, నీవు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు, ఆయన మెడిసిన్ ఇస్తున్నారు, ఆయన మీకు టెస్టులు చేస్తున్నారు, ఆయన నీకు మందులు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. చాలా మట్టుకు రోగాల్ని వాళ్ళు బాగు చేస్తున్నారు. వైద్య శాస్త్రాన్ని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, వాళ్ళు మంచి జ్ఞానవంతులు, మంచి మెడిసిన్ ఇచ్చి రోగాలు బాగు చేస్తున్నారు. కానీ కొన్ని రోగాలు ఎంత మందులు వాడినా, ఎన్ని టెస్టులు చేసినా, ఎంత కాలం ఎన్ని డాక్టర్ దగ్గర తిరిగినా అది నయం కావట్లేదు. టెస్టులు చూస్తుంటే అన్నీ బాగున్నాయి, మంచి రిపోర్ట్లు వస్తున్నాయి, కానీ రోగం మాత్రం తగ్గట్లేదు. డాక్టర్ గారికి అర్థం కావట్లేదు, ఏమిటమ్మా అన్ని రిపోర్ట్లు బాగున్నాయి కదా, ఎందుకు ఈ సమస్య అని మాట్లాడుతున్నారు. అయితే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆ యొక్క రోగము కలిగినటువంటిది అది శరీర సమస్య కాదు, కానీ ఒక అపవాది, ఒక దుష్ట శక్తి నీ జీవితం మీద పనిచేస్తూ ఉంది. ఒక సైతాను క్రియ నీ మీద పనిచేస్తూ ఉంది. అలాంటిటప్పుడు అది ఏ స్కాన్లోకి వస్తుందండి? స్కాన్లోకి రాదు, మరి యొక్క రిపోర్ట్స్లోకి రాదు, టెస్టుల్లోకి రాదు. అది ఎప్పుడు ఎవరు కూడా పట్టుకోలేరు దాన్ని. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మందిరానికి వస్తావో, ఒక దైవజనుడు ఏం చేస్తాడంటే నీకు ఏ మెడిసిన్స్ ఇవ్వడు, కానీ యేసు నామములో ఆ దురాత్మను గద్దిస్తాడు. నీ రోగానికి మూల కారకమైనటువంటి ఆ దెయ్యపు శక్తిని ఎప్పుడైతే తొలగిస్తాడో అప్పుడు నీకు సెటరేట్ అయిపోతుంది, స్వస్థత కలుగుతుంది. ఈ సత్యం తెలియకనే చాలామంది కూడా మేమెందుకు మందిరాలకు వల్ల ఎందుకు ప్రార్థన చేయించుకోవాలి, దానివల్ల ప్రయోజనం ఏంటని చాలామంది అపోహపడుతున్నారు. కానీ నిజమైనటువంటి స్వస్థత, పరిపూర్ణ స్వస్థత అనేది యేసు క్రీస్తు ప్రభు వారు దైవజనుని యొక్క శక్తి ద్వారాగా, మరి ఆయన యొక్క పరలోక శక్తి ద్వారాగా దురాత్మల నుంచి విడిపిస్తారు. ఈ లోకంలో యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి కూడా అనేక దయ్యములు పట్టిన వాళ్ళు వచ్చారు. వాళ్ళందరినీ యేసయ్య బాగు చేశారు. వాళ్ళ రోగాలకి మూల కారణం ఏంటని గమనించాడు ఆయన. ఆ రోగానికి మూల కారణం ఒక అపవాది అని గమనించాడు ఆయన. కాబట్టి దానికి ఏ మెడిసిన్స్ ఆయన ఇవ్వలేదు, కానీ ఆయన గద్దించాడు ఆ అపవాదిని, ఆ సాతాన్ని గద్దించాడు. అదే జరుగుతుంది దేవుని మందిరం. వాడు దయచేసి రోగంతో బాధపడుతున్న మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను, మీరు దయచేసి మీరు మీ ధనమంతా కూడా మరి ఖర్చు అయిపోతూ ఉంది, కానీ మీకు నివృత్తి కలగట్లేదు. కానీ దేవుని మందిరానికి మీరు వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే తప్పకుండా ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తారు. ఆమేన్. మనల్ని జీవింపచేసే శక్తి యేసుక్రీస్తు ప్రభువారిలో ఉందండి. మరి ఐదవదిగా మనం చూసినట్లయితే ఆయన ఏం చేస్తారంటండి? నిరాయుధులుగా చేశారంట. నిరాయుధులుగా చేశారంట. ఎవరిని చేశాడండి ఆయన? హోషియా గ్రంథము 13వ అధ్యాయం 14 వచనం చూస్తే, అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? పశ్చాత్తాపము నాకు పుట్టదు. చూడండి దేవుని బిడ్డలారా, నిరాయుధులుగా చేయటం అంటే నేను తెలియపరిచేటువంటి విషయం ఏంటంటే, అపవాది అయిన సాతానికి ఉన్నటువంటి ఒక ఆయుధాలు ఏంటంటే మనిషిని పాపములో పడవేయించడం అనేటువంటిది ఒక ఆయుధంగా పనిచేస్తూ ఉంది. పాపములో పడిపోయినటువంటి వ్యక్తి పాపం వలన వచ్చు జీతము మరణము. మరణం అనేది రెండవ ఆయుధము, మరణంలోని తీసుకువెళ్ళడము. ఈ విధముగా కొన్ని కొన్ని ఆయుధాలు కలిగి అపవాది పనిచేస్తావు. అయితే ఇక్కడ హోషియా ప్రవచించున్నటువంటి ప్రవచనం ఏంటంటే, మరి ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అంటాడు ఆయన. ఒక ముళ్ళు అది, లేకపోతే ఒక ఆయుధం అది అపవాదికి. వాడు ఆ యొక్క ఆయుధంతో మనుషుల్ని ఏం చేస్తున్నాడు? నాశనం చేస్తూ ఉన్నాడు, మరణంలో తీసుకెళ్తున్నాడు. మొట్టమొదటిగా పాపానికి బానిసలు చేస్తున్నాడు. వాడు పాపానికి బానిసయ్యి, తాగుడుకు బానిసయ్యి, చుట్టలకి, బీడీలు, సిగరెట్లకి, ఖైనీ ప్యాకెట్లకి బానిసయ్యి, రోగాలకి బానిస, రోగాలు తెచ్చుకుంటున్నాడు. ఆ రోగాలను తెచ్చుకున్న తర్వాత రోగాలు ముదిరి ముదిరి మరణంలోకి వెళ్ళిపోతున్నాడు. ఒక యవన ప్రాయంలో ఒక పిల్లవాడికి ఏం చేస్తున్నాడు? వాడికి ర్యాష్గా బండి నడపమని వాడికి పాపమును బోధిస్తున్నాడు. అతను ర్యాష్గా డ్రైవ్ చేసి వెళ్ళి యాక్సిడెంట్ పాలై మరణంలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే ఒక మనిషిని నాశనం చేయడానికి అపవాది దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు ఏంటంటే పాపము, పాపం వల్ల వచ్చే మరణము. కనుక ఈ రెండు ఆయుధాలని కూడా ఆయన మరి విరిచివేశాడు, ఆయన నిరాయుధులుగా చేశాడు. అతని చేతిలో ఉన్నటువంటి ఆయుధాలని పటాపంచలు చేశాడు, అవి లేకుండా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి మరణించి మూడవ రోజు తిరిగి లేచుట ద్వారాగా మరణమును జయించగలిగిన ఒకే ఒక్క దేవుడుగా ఆయన ఉండి ఉన్నారు. ఆయన మరణాన్ని జయించారు అంటే మరణానికి ఒక శక్తి లేదు, మరణానికి శక్తి లేదు. ఆయన బ్రతికుండగానే మరణించిన వారిని తిరిగి లేపాడు ఆయన. అలాగే మరి ఆయన మరణంలోంచి బయటకు వచ్చాడు. అంతేకాకుండా ఆయన అనేకులకు మరణములో నుండి కూడా బయటకు రావడానికి శక్తినిస్తూ ఉన్నాడు నేటికి కూడా. కాబట్టి అట్టి రీతిగా ఈ లోకములో తండ్రి అయినటువంటి దేవుడు అందరినీ కూడా విమోచించగలిగినటువంటి శక్తిమంతుడు. నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి నీ చనిపోడు, అతడు చనిపోయినా తిరిగి బ్రతుకుతాడని కూడా దేవుని యొక్క వాక్యం తెలియచేస్తాం. మనం ఎప్పటికీ మరణించమంటే ఆధ్యాత్మికంగా మరణించం. శరీరం అనేది మరి ఒక 70-80 సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా అది బలహీనపడి మరణంలోకి వెళ్తుంది. కానీ అది ఆత్మకు మరణం కాదు, శరీరకు మాత్రం మరణం. ఆత్మ ఏం చేస్తుందని మళ్ళా నిత్యరాజ్యంలోకి వెళుతుంది. ఆ నిత్యరాజ్యంలో నిత్యము జీవిస్తుంది. ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా అట్టి పరలోక రాజ్యానికి వెళుతున్నారు. ఒక తండ్రిని ఒక పిల్లవాడు కూడా ఒక తేనెటీగ తీసుకొచ్చి ఆడుకుంటానని చెప్పి అడుగుతున్నాడు. ఆ తండ్రి అన్నాడు, రే బాబు నిన్ను కొడుతుంది, అది కొడితే చాలా నొప్పి వస్తుంది, వద్దని చెప్పాడు. కానీ డాడీ నాకు కావాలి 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 ఏడుస్తుంటే అప్పుడు ఆ డాడీ ఏం చేస్తాడంటే దాన్ని పట్టుకుని దాన్ని కొంతసేపు తన చేతితో పట్టుకుని అప్పుడు తీసిచ్చాడు. అప్పుడు ఆ డాడీ నేను కొడుతుంది ఏం కొడుతుంది భయపడుతుంది. నువ్వేం భయపడొద్దు నాన్న, ఎందుకంటే నేను ఎప్పుడైతే పట్టుకున్నానో అది ఏం చేసింది, నన్ను ఆల్రెడీ కుట్టేసింది. కుట్టినప్పుడు దాని ముళ్ళు ఏమైంది, నా శరీరంలోకి దిగిపోయి ఇరిగిపోయింది, దాని ముళ్ళు విరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు నువ్వు దీన్ని ఆడుకోవచ్చు, ఇది నేను కొట్టలేదని చెప్పాడు. అనగా అపవాది అయిన సాతాను కూడా యేసు క్రీస్తు ప్రభు వారి మీదకి దాడికి వెళ్ళినప్పుడు మరణమనే ముళ్ళు విరిగిపోయిందండి. కాబట్టి ఈ రోజున మరణమనే అధికారము మన మీద ఏమాత్రం లేదు. కనుక మరి యెహోవా భక్తుల మరణము మరి దేవునికి ఎంతో విలువైనది. మన ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు అని రాయబడింది. మరణము మనకి ఏమాత్రం కూడా మరి మరణము అంటే లోక సంబంధ బాధాకరమైన విషయం కాదండి. మనం యేసు దగ్గరకు వెళ్ళే గొప్ప అనుభవం. కాబట్టి ఈ రీతిగా మరి నిరాయుధులుగా అపవాదిని చేశాడు. వాడి దగ్గర ఏ ఆయుధాలు లేవు, ఇప్పుడు మనల్ని ఏమీ కూడా హాని చేయలేడు. కొంచెం కొంచెం భయపెడతాడు, మనల్ని ప్రలోభ పెడతాడు, ఆకర్షిస్తాడు, ఏమైనా చేయగలడు తప్ప వాడి దగ్గర మాత్రం పరిపూర్ణమైనటువంటి మనల్ని నాశనం చేసే శక్తి అయితే వాడి దగ్గర ఏమాత్రం కూడా లేకుండా యేసయ్య చేశారు. అది సిలువలో జరిగింది. ఆరవదిలో చూసినట్లయితే జయోత్సవము, సిలువ చేత జయోత్సవము చేశారండి. అది కూడా మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8, 9, 10 వచనం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడినది. ఆరోహణమాయను అనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలన్నిటికంటే మరి పైకి ఆరోహణుడే మైనవాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తున్నట్లయితే జయోత్సవము ఎక్కడ జరిగింది? సిలువ చేత జయోత్సవం జరిగింది. మన జీవితంలో కూడా జరుగుతుంది, ఆల్రెడీ జరిగింది. ఏంటి అని చూసినట్లయితే ఆదాము మొదలుకొని యేసు క్రీస్తు ప్రభుల వారి వరకు, అంతకు ముందు చనిపోయినంత వారి వరకు కూడా భక్తులైనటువంటి వారందరూ ఎక్కడున్నారటండి? పాతాళము పరదైసు పక్క పక్కనే ఉండేది. అక్కడ అబ్రహాము రొమ్ము అని దానికి పేరు పెట్టారు, బోసమ్ ఆఫ్ అబ్రహాం. అయితే ఆ ప్లేస్లో నెమ్మదికరమైన ప్లేస్లో అతను ఉన్నారు. కానీ ఈ యొక్క పాతాళం కూడా అక్కడ కనపడతా ఉంది. అక్కడే ధనవంతుడు లాజరు యొక్క మరి విషయంలో చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు గారు చెప్తారు. అక్కడ ధనవంతుడు చూస్తూ ఉంటాడు ఆ వ్యక్తిని. చూస్తూ ఉండినప్పుడు ఆ యొక్క మరి ధనవంతుడు లాజరు కనపడతాడు. లాజరు అబ్రహాం రొమ్మున హాయిగా ఉంటాడు, అలా మాట్లాడతాడు. అంటే పక్క పక్కనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి 3 రోజులు ఆయన రెస్ట్ తీసుకోలేదు. ఆయన ఏం చేశారు? ఆయన భూమి యొక్క ఆరోహణమాయను అనగా మొట్టమొదటి కిందకు వెళితేనే పైకి వెళ్ళాలి కదా, వాడు కిందకు వెళ్ళారు. భూమి యొక్క అంతర్భాగాలు పాతాళంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చెరను చెరగా పట్టుకొని మనుషులకు ఈవులను అనుగ్రహించడానికి ఆయన ఏం చేశారండి? వాళ్ళందరినీ తీసుకొని ఆ యొక్క అబ్రహాము నీతిమంతులైన వాళ్ళందరినీ తీసుకొని మూడవ ఆకాశంలోనికి పరదైసును మూడో ఆకాశం తీసుకొని వెళ్ళిపోయారు. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఆ చెరసాల్లో బంధించబడిన లేకపోతే అపవాది దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క మరి అపవాది యొద్ద నుండి ఆ ఆత్మలన్నిటినీ తీసుకొని వెళ్ళిపోయినారు. అదే జయోత్సవము. అపవాది దగ్గర ఉన్నటువంటి అధికారమైన తాళపు చెవిని కూడా లాక్కున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా ఆ అపవాదికి పాదాలకి నమస్కరించే విధంగా మరి చేయాలని అక్కడ తీసుకొని వెళుతున్నప్పుడు ఆ యేసు క్రీస్తు ప్రభు వారి ఆ అపవాది తలను చితక్కొట్టి వారి దగ్గర ఉన్న అధికారం అనబడిన తాళపు చెవి తీసుకుని ఆ మరి యొక్క విశ్వాస బృందాన్ని తీసుకుని ఆత్మలు తీసుకుని ఆ యొక్క మరి మధ్యాకాశకు వెళ్ళినట్లుగా ఇక్కడ అపోస్తలుడైన పౌలు ప్రకటిస్తూ ఉన్నారు. అటు రీతిగా ఆయన ఆ యొక్క ఆత్మలను జయోత్సవం ఇచ్చి ఉన్నారు. ఈ రోజున కూడా మనందరికీ జయోత్సవం గలవాడు. మన జీవితాల్లో ఎదురవుతున్న శ్రమల్లోనూ శోధనలోనూ విడిపించడానికి సమర్థుడైన. చాలామంది చెప్తున్నారు, అయ్యా మా యొక్క భర్త పరిస్థితి ఎలా ఉంది, మా యొక్క బిడ్డల పరిస్థితి ఉంది, అపవాది కోరల్లో చిక్కుపోయి ఉన్నారు, వాళ్ళ పాపంలో పడిపోయి ఉన్నారు. మీరేం భయపడక్కర్లేదు. ప్రభువునకు మీరు ప్రార్థన చేస్తే ప్రభువు వారిని విడిపిస్తారు, జయోత్సవంతో వారిని తీసుకొని వస్తారు. ఆ బంధకాల్లో నుండి, పాపపు బంధకాల్లో నుండి, లోక బంధకాల నుండి ఆయన విడిపించి మనకు విమోచన ఇస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు నమ్మండి, విశ్వాసం ఉంచండి. ఆయన అనేక మందిని బ్రతికించిన వాడు, అపవాదిని నాశనం చేసిన వాడు. కనుక ఈ రోజున మనందరము కూడా గొప్ప విజయము పొందాలి అని అంటే మన కొరకు, మన బిడ్డల కొరకు మీరు ఏం చేయాలండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు అట్టి ఉపవాస ప్రార్థన ద్వారాగా నీవు గొప్ప విజయాన్ని పొందుతావు, గొప్ప జయాన్ని పొందుతావు. కాబట్టి ఈ జయోత్సవం అనేటువంటిది ఈ ఉపవాస ప్రార్థనలో అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఏడవదిగా మనం చూసినట్లయితే ఇవన్నీ చేసిన తర్వాత వేడుకకు ఆయన కనుపరిచి ఉన్నారు ఏడవదిగా. కనుక ఈ విషయాన్ని మరి యొక్క మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో రాయబడి ఉంది. మరణదండన విధింపబడిన వారమైనట్టు దేవుడు అపోస్తులమైన మమ్మును అందరికంటే కడపట ఉంచి ఉన్నాడని నాకు తోచుచున్నది. మేము లోకమునకును దేవదూతలకును మనుష్యులకును వేడుకగా ఉన్నాము. ఆమేన్.
దేవుని బిడ్డలారా, పౌలు గారు చెప్తూ ఉన్నారు, మేము లోకమునకు, దేవదూతలకు, మనుష్యులకు మనల్ని దేవుడు ఎలా చూపిస్తున్నాడంటండి, ఒక గొప్ప వేడుకగా మనల్ని చూపిస్తూ ఉన్నాడు. అందుకని మరి దేవాతి దేవుడు మనల్ని విడిపించేవాడు, మనల్ని రక్షించేవాడు కనుక మనందరినీ కూడా దేవుడు మనల్ని వేడుకగా మరి చూపించి మనందరినీ కూడా ఆయన గొప్ప వ్యక్తులుగా ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన చెప్తూ ఉంటాడు, మరి ఎవరైతే ఈ లోకములో ఆ ప్రభు కొరకు జీవిస్తారో, ఆ ప్రభు బిడ్డలుగా జీవిస్తారో వాళ్ళందరినీ కూడా ఆ పరలోక రాజ్యం వచ్చినప్పుడు this is my son like me, అనగా నా వలె ఉన్నటువంటి నా కుమారుడు, నా ప్రియ కుమారుడు అని చెప్పి యేసు క్రీస్తు ప్రభు వారు పరిచయం చేస్తారు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు వారిని గురించి కూడా తండ్రి అయినటువంటి దేవుడు ఆ రూపాంతర కొండపై వెళ్ళినప్పుడు, రూపాంతరం చెందినప్పుడు, అక్కడ మోషే ఏలియా కూడా వచ్చినప్పుడు అక్కడ మనం చూస్తాం దేవుని బిడ్డలారా, ఆ యొక్క దేవుని స్వరము పరలోకములో వస్తూ ఉంది. ఆ స్వరం ఏమంటే ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఈ వచనము ఏ ఒక్కరి గురించి భూమి మీద దేవుడు చెప్పలేదండి. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఏ పాపం ఎరుగినటువంటి పవిత్రుడుగా, పరిశుద్ధుడుగా ఆయన ఈ లోకానికి దిగివచ్చి ఉన్నారు. కాబట్టి ఆయనలో బాల్య పాపము లేదు, ఆయనలో యవ్వన పాపము లేదు, లోక సంబంధమైనటువంటి పాపములు ఏమీ కూడా వారిలో లేవు గనుక, అనగా యేసు క్రీస్తు ప్రభు వారి రక్తము డిఎన్ఏలో టెస్టులు కూడా చేశారండి. ఆయన రక్తము మందసంపై చుక్కలు పడినట్టుగా మరి చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఒక స్త్రీ ఆమె ముఖాన్ని అద్దినప్పుడు ఆ రక్తము దానిలోకి వెళ్ళినప్పుడు ఆ రక్తాన్ని పిండి మరి తడిపి మరి దాన్ని టెస్ట్ చేశారండి. కనుక దానిలో దేవుని బిడ్డలారా, మరి ఏ విధమైనటువంటి మరి తల్లికి తండ్రికి సంబంధించినటువంటి క్రోమోజోములు లేవు, కానీ మరి ఒక తల్లి క్రోమోజోములు అలాగే మరి ఒక పరిశుద్ధాత్మ యొక్క క్రోమోజోమ్ మాత్రమే దానిలో కనిపించింది. ఇవన్నీ సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి. కనుక యేసు క్రీస్తు ప్రభువారు పరమ పరిశుద్ధుడు. ఎవరైతే తన బిడ్డలుగా జీవించి తన బిడ్డలుగా ఈ లోకంలో మరి అట్టి పాపమును జయించి పరిశుద్ధులుగా ఉంటున్నారో వారందరినీ కూడా తండ్రి అయినటువంటి దేవుడు వారికి పరిచయం చేస్తారు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నా బిడ్డ అని చెప్పి ఆయన ప్రకటిస్తూ ఉంటారు ఆ పరలోక రాజ్యంలో. కాబట్టి మరి స్టెఫను కూడా రాళ్లతో కొట్టబడినప్పుడు, ఆయన మరణిస్తున్నప్పుడు ఆయన చూస్తూ చెప్తా ఉంటాడు, ఇదిగో తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున మరి యొక్క కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు నిలచి ఉండుట నేను చూచుచున్నానంటాడు. నిలచి ఎందుకున్నారు? ఆయన కూర్చుని ఉన్నారు, కానీ ఆయన నిలచి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఒక తండ్రి తన కుమారుడు ఒక ఐఏఎస్ పాస్ అయితే అతను తీసుకొచ్చి ఇదిగో నా కుమారుడు ఈయన గొప్ప విజయం సాధించాడని చెప్తారు. అలాగే ఈ లోకంలో మనం యేసయ్య కొరకు జీవిస్తూ మరి యొక్క సిలువలో జరిగినటువంటి ఈ గొప్ప కార్యములన్నీ కూడా మనము నమ్మి విశ్వసించి, నా దేవుడు నా రుణపత్రాన్ని కొట్టివేశాడు, చేవ్రాతను తుడిచివేశాడు, అడ్డము ఎత్తివేసి క్షమించాడు, జీవింపచేశాడు, మరి అపవాదిని నిరాయుధులుగా చేశాడు, మనకు సిలువ చేత జయోత్సవం ఇచ్చి వేడుకకు కనుపరిచారని నమ్మి విశ్వాసంతో మన ప్రభు సన్నిధిలో కొనసాగుదాం. అట్టి కృప ప్రభు మనకు దయచేసి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు. ఇటు శ్రేష్టమైన ఉన్నతమైన సమయంలో తండ్రి నా ప్రభు నీ బిడ్డలకు ఏర్పాటు తండ్రి నాయన సిలువ చేత జయోత్సవము ఎట్లా పొందుకొని ఉన్నారో నాయన సవివరముగా తెలియపరిచారు. దాన్ని గ్రహించిన వారు ఈ లోకమనే బానిసత్వంలో జీవించకుండా వారు జీవించేవారు, శక్తి పొందిన వారు, జయించిన వారని తెలుసుకుని జయ జీవితం పొందుకునే భాగ్యం దయచేయండి. విడుదల, విమోచన, స్వస్థత, ఆరోగ్యం నీ బిడ్డలకి కలుగునుగాకని ప్రార్థిస్తుంది. నీ సిలువ రక్త ధారలతో నీ బిడ్డలను కడిగి శుద్ధీకరించి పరిశుద్ధపరిచి నీ రాజ్యానికి సిద్ధపరిచి మీరే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు బాగా దీవించునుగాక. ఆమేన్.
కనులతో కానలేను ఆ ఘోర మరణం, కండ్లను తెరువంగ చేయ మనకై బలిదానం. కనులతో కానలేను ఆ ఘోర మరణం, కండ్లను తెరువంగ చేయ మనకై బలిదానం.